అందరికీ నమస్కారం. ఈరోజు మనం మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 20 నెలల్లో ఇది ఇంచుమించు 20వసారి మేము సీఎం రిలీఫ్ చెక్స్ ఇవ్వడం. ఈ సీఎంఆర్ఎఫ్ ఇప్పటి వరకు సుమారు కోవూరు కాన్స్టిట్యున్సీలో 7 కోట్ల దాకా ఇవ్వడం జరిగింది. ఈరోజు సుమారు 80 మందికి 57 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఎంపీ గారు చెక్స్ ఒక 10 లక్షల రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ రకంగా తీసుకుంటే మన జిల్లాలోనే ప్రతి ఎమ్మెల్యే కూడా ఇదే మాదిర సీఎంఆర్ఎఫ్ చెక్స్ ఎప్పటికప్పుడు ప్రతి నెల ఇస్తూ పోతున్నారు. ఇలాంటి ఒక మానవతా దృక్పథంతో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనం కలిగి ఉండడం నిజంగా ఈ పేద ప్రజల అదృష్టమని నేను చెప్తున్నాను. ఎందుకంటే అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్ వెళ్ళలేక, వెళ్ళినా వాళ్ళ ఖర్చులు మించి వాళ్ళకి ఆరోగ్యశ్రీలు కార్డులు ఇలాంటివి లేని వాళ్ళంతా చాలా ఇబ్బందులు పడుతున్నందువల్ల ఒకవైపు ఆరోగ్య సమస్యలతో, ఇంకోవైపు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ఈ ప్రజలకి ఈ సీఎంఆర్ఎఫ్ అనేది ఎంతో ఆదరువుగా ఉంది. ఇటువంటి ఒక గొప్ప మానవతావాది అయిన మన ముఖ్యమంత్రి గురించి ప్రతిపక్ష నేతలు అవాకులు చవాకులు పేలడం అనేది అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ప్రజలు చూసి, వాళ్ళని చూసి, వాళ్ళ భాష చూసి, వాళ్ళ నోరు చూసి నవ్వుకుంటున్నారు ప్రజలు. ఒక్కసారి తరిమి తరిమి వీళ్ళని కొట్టినా ఇంకా బుద్ధి రాకుండా ఇదే నోరేసుకొని ఇప్పుడు మాట్లాడుతూ, ఇప్పుడు మాట్లాడమే కాకుండా మళ్ళీ మేము వస్తే ఏదో చేస్తామని చెప్పి జనాన్ని బెదిరిస్తూ, ఆల్రెడీ 5 సంవత్సరాలు జనమంతా బెదిరిపోయి ఏమైపోతామో దేవుడా అనుకుంటూ ఈరోజు మన కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చి మనల్ని అధికారంలో తీసుకొని వచ్చి కూర్చోబెడితే ఈరోజు కూడా ఓడిపోయి ఒక్కొక్కరు లక్షల లక్షల మెజార్టీతో ఓడిపోయినారు, వేల వేల మెజార్టీతో ఓడిపోయినారు. అయినా కూడా వాళ్ళకి ఆ నోరు తగ్గలేదు. అదే నోరు పారేసుకుంటూ మనం పెద్ద చిన్న ఎవరిని ఏం మాట్లాడుతున్నాం అనే విచక్షణ అనేది లేకుండా వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడడం నిజంగా సిగ్గుచేటని చెప్తున్నాను. ఒక రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఇటువంటి భాషని వాడకూడదు అని చెప్పి రాబోయే రోజుల్లో మన శాసనాలు ఏదో ఒక శాసనం తీసుకురావాలేమో, వీళ్ళంతా మారాలి అంటే అని నేను అనుకుంటున్నాను. ముఖ్యమంత్రులుగా ఉన్న వ్యక్తుల్ని గురించి ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటూ వాళ్ళ ఇష్ట ప్రకారానికి వీళ్ళేదో నీతి నిజాయితీ కలిగిన నేతలైనట్టు, దేశాన్ని ఉద్ధరించిన నేతలైనట్టు మాట్లాడడం నిజంగా చాలా హాస్యాస్పదం. ఇలాంటి వాళ్ళకి ప్రజలు తిరిగి రాజకీయాల్లోకి రాకుండా బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.